PS న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ మా లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. 58వ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం మండల కేంద్రం క్రోసూరు శాఖ గ్రంథాలయ సంస్థ ఆధ్వర్యంలో వ్యాస రచన, వక్తృత్వ పోటీలు, క్విజ్ పోటీలు జరిగాయి. ఈ కార్యక్రమానికి నిర్వాహకులుగా మరియు న్యాయ నిర్ణేతగా బండారు మైసూర్ బాబు వ్యవహరించారు. ఈ పోటీల్లో క్రోసూరులోని జై భారత్ స్కూల్ విద్యార్థులు పాల్గొని తమ ప్రతిభను చాటారని జై భారత్ స్కూల్ డైరెక్టర్ జైనేందర్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా జైనేందర్ రెడ్డి పిఎస్ న్యూస్తో మాట్లాడుతూ, వ్యాసరచన జూనియర్స్ విభాగంలో ఎం శ్రీ భవ్య తేజ ప్రథమ స్థానాన్ని, యోగానంద వంశీకృష్ణ తృతీయ బహుమతిని సాధించినట్లు తెలిపారు. వ్యాసరచన సీనియర్స్ విభాగంలో ఎం రితిక ప్రథమ బహుమతి సాధించగా, వక్తృత్వ పోటీలు జూనియర్స్ విభాగంలో కె రూపశ్రీ ప్రథమ బహుమతి మరియు వక్తృత్వ పోటీలు సీనియర్స్ విభాగంలో స్వాతిప్రియ ప్రథమ బహుమతి, కన్సలేషన్ బహుమతి ఎం ధన్విన్ సాయి సాధించినట్లు జైనేందర్ రెడ్డి పేర్కొన్నారు. అదేవిధంగా క్విజ్ పోటీల్లో పాలపర్తి గోపీచంద్, నల్జాల అశోక్, పీటా లక్ష్మీ నిఖిల, విష్ణుములకల హర్షిత టీం ప్రథమ స్థానంలో నిలిచిందన్నారు. ముఖ్య అతిథులుగా విచ్చేసిన రాష్ట్ర గ్రంథాలయ సంస్థ డైరెక్టర్ ఏపూరి నాగేశ్వరరావు చేతుల మీదుగా గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులను శుక్రవారం అందజేశారు. పోటీల్లో గెలుపొందిన విద్యార్థులను జై భారత్ స్కూల్ డైరెక్టర్ జైనేందర్ రెడ్డి, ఇతర పాఠశాలల ఉపాధ్యాయ బృందం, గ్రామ పెద్దలు, తల్లిదండ్రులు అభినందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ కాండ్రు కాసయ్య, గ్రంథాలయ స్థలదాత మన్యం సాంబశివరావు, సిఆర్పి షేక్ సత్తార్, గ్రంథాలయ అధికారిని వీరాంజమ్మ పాల్గొన్నారు.